బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు limitless conscious through spiritual psychology, మనసు మరియు ఆత్మను కలిపి అనుభూతి ఎలా పొందాలి అనే టాపిక్ గురించి ఇక్కడ మనము చర్చించుకుందాము. అనగా ఇక్కడ ఈ టాపిక్ తీసుకొని జైపూర్ నుండి ముస్కాన్ అనేటువంటి అక్కయ్య గారు వచ్చారు. సైకాలజీ పైన గొప్ప టాపిక్ లాగా ఈరోజు మనం చెప్పుకుందాము. ఎక్కువగా యూత్ ఇప్పుడు ఈ యొక్క చర్చ అనేది చేసుకోవాలి. వారి కొరకే మనము చాలా లోతులోకి వెళ్ళి దాన్ని అర్థం చేసుకోవటానికి, అందరికీ చెప్పడానికి ప్రయత్నం చేద్దాము. ఈనాటి యువకుల యొక్క జీవితము చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. డిప్రెషన్ లోకి వెళ్తూ సూసైడ్స్, రకరకాలుగా పోకడాలు, లేకపోతే పక్కదావన పట్టడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళు గనక అర్థం చేసుకుంటే జీవితం యొక్క విలువను చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతారు. ఈనాటి యువకులే రేపు భావి భారత భావి ప్రపంచానికి కూడా నేతలు అని కూడా ఎప్పుడో చెప్పారు నాయకులు కూడా. ఆ వయసులోనే వాళ్ళ యొక్క జీవితాన్ని మలుచుకోవటం వాళ్ళ చేతుల్లో కూడా ఉంటుంది, గురువుల చేతిలో ఉంటుంది. మరి కాబట్టి మనము వెల్ విషర్గా వాళ్లకు ఒక సందేశం ఇద్దాము అంటున్నారు అనంతభాయ్. క్వశ్చన్ అందరికీ కూడా వస్తూ ఉంటుంది. అన్నిటికంటే ఫస్ట్ ఈ యొక్క పోడ్కాస్ట్లో మనము తన యొక్క స్పిరిచువాలిటీ గురించి, ఎలా లైఫ్లోకి ఎంట్రీ అయ్యారు, ప్రాబ్లమ్స్ను ఎలా సేవ్ ఫేస్ చేయాలి, వారిని వారు సేవ్ చేసుకోవాలి అనేటువంటి యూత్ కూడా మన తరపు నుంచి ఈ యొక్క మెసేజ్ అంటూ ఆ అక్కయ్య గారు ఇచ్చారు. దీని గురించినటువంటి టాపిక్ ప్రారంభిద్దాము.
అసలు సైకాలజీ అంటే మన యొక్క భాషలో త్రూ వర్డ్స్లో డివైడెడ్ చేస్తే ఒకటి ఉంటుంది సైకిక్ అండ్ ఓలాజీ, అంటే సైకాలజీ అంటారు కదా. ఈ psyche psyche is mind and ology is the study of mind. కనుక దీని గురించి మనము చెప్పుకుందాము. మంచి నైస్ వర్డ్ చెప్పారు అన్నాను అన్నయ్య. ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ విషయం గురించి మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉంటాం. ఇప్పుడు యూత్ దాన్ని ఫేస్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒక స్ట్రెస్ లేక అనారోగ్యము. అనారోగ్యంలో కూడా మనుషులు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో అదే రిపీట్ అవుతూ ఉంటూ వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఫీడ్ అయిపోతూ ఉంటుంది. ప్రజలు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో అది వాళ్ళ యాక్టివేషన్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఒక ఎగ్జైటీ అనుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు యాక్చువల్లీగా వాళ్ళకి అసలు తెలియటం లేదు. మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో ఒక నిమిషమైనా సరే మనకి ఏదైతే అనిపిస్తుందో, స్ట్రెస్లో ఉంటూ ఉన్నామో, యాంగ్జైటీలో ఉంటూ ఉన్నామో, అది రిపీట్ అవుతూ ఉంటుంది. ప్రోగ్రామింగ్, మైండ్ యొక్క ప్రోగ్రామింగ్ తయారవుతూ ఉంటుంది. మనము స్ట్రెస్ యొక్క విషయాన్ని ఆలోచిస్తూ ఉన్నట్లయితే మన బ్రెయిన్లో ఏవైతే హార్మ్స్ ఉన్నాయో, హార్మోన్స్, నరాలు, అవన్నీ కూడా న్యూరల్ పాత్వేస్లో ఉంటూ ఉంటాయి. మన బ్రెయిన్లో ఏదైతే ఉన్నాయో కొద్దిగా డిస్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి అవి. ఎప్పుడు మనం నెగిటివ్ ఆలోచించినప్పుడు, నెగిటివ్గా ఉన్నప్పుడు, మనం చాలా ఎక్కువగా స్ట్రెస్లో ఉన్నప్పుడు కూడా, నార్మల్ స్ట్రెస్లో అయినా సరే ప్రజలు చిన్న చిన్న విషయాలను మర్చిపోతూ ఉంటారు. సివియర్ ఏదైతే స్ట్రెస్ ఉంటుందో, నేను ఆ విషయం గురించే మాట్లాడుతూ ఉన్నాను. న్యూరల్ పాత్వేస్ ఏవిదైతే ఉన్నాయో, అంటే నాడీ వ్యవస్థ అనేది హార్మోన్స్ ఏదైతే క్రియేట్ చేస్తూ ఉంటాయో, ఈ యొక్క ఇన్బ్యాలెన్స్, డిస్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. అంటే క్రానికల్ స్ట్రెస్సెస్ కూడా అని చెప్పచ్చు. అంటే క్రానికల్ అంటే తరతరాలుగా ఉన్నాయి, బాగా బ్రెయిన్లో కూరుకుపోయినాయి అన్నమాట. దీని మూలంతో పెకిలిస్తేనే కానీ దానికి చికిత్స అనేది జరగదు. అందుకని చూడండి, హోమియోపతి వాళ్ళు కూడా క్రానికల్ డ్రగ్స్ వేస్తూ ఉంటారు. అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, తరతరాల నుంచి ఉన్నాయి, వాటి క్రానికల్ డ్రగ్స్ కూడా ఉంటూ ఉంటాయి. అదేవిధంగా యాక్చువల్లీ స్ట్రెస్ షార్ట్ టర్మ్లో ఏదైతే మన యొక్క దినచర్యలో చిన్న చిన్న విషయాలు కొద్దిగా మార్చుకుంటూ ఉండాలి. కానీ క్రానిక్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ముందుకు వెళ్ళి యాంగ్జైటీలోకి మారిపోతూ ఉంటుంది. దాన్ని మనం ఎంజావటీలో ఏం చేస్తూ ఉంటాం? యాంగ్జైటీలో ఆ డిసిప్లిజెట్గా అయిపోతూ ఉంటాం. అంటే డిసిప్లిన్ లేకుండా, లేజీగా, ఒక క్రమశిక్షణ అనేది లేకుండా చిన్న చిన్న విషయాలు, చిన్న పెద్ద విషయాలు ఏమైనా సరే చిన్నదానికి కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి విధంగా ఉన్నటువంటి మనకు చాలా పరేషాన్ను కలిగిస్తూ ఉంటాయి, ఎదుటి వాళ్ళకు కూడా పరేషాన్ కలిగిస్తూ ఉంటాయి. ఎగ్జామే ఉందనుకోండి, దానికి స్ట్రెస్ పడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకు టెన్షన్ పడతారు? చదువుకో చదువు చదువుకోని కారణం వల్ల, వాళ్ళకి ఏదో భయం వల్ల, టైం వేస్ట్ చేసామయ్యో చదువుకు రాలేదే, నాకు ఈ క్వశ్చన్స్ రాలా, ఆ పాఠం రాలా, ఈ పాఠం రాలా, పరీక్షలో అది వస్తుందేమో అని ఒక భయంతో స్ట్రెస్ అవుతూ ఉంటూ ఉంటారు. అలా అనేస్తూ ఉంటారు. ఎగ్జామినేషన్ యాంగ్జైటీగా అంటూ ఇంకొక టాపిక్ దీంతో సమానమైంది. మనం కూడా ఎగ్జామినేషన్ యాంగ్జైటీ గురించి ఇది కూడా మాట్లాడుకోవచ్చు. ఎగ్జామ్లోకి వెళ్ళటానికి చాలా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే స్ట్రెస్ కారణం వల్ల. ఉదాహరణకి మనము దీన్ని ఎలా చెప్పుకోవాలి అంటే, ఈ యొక్క స్ట్రెస్ ఒక షార్ట్ ఫామ్లో దీన్ని ఎండ్ చెయ్యాలి. దానికి తాళం చెయ్యి ఏంటో కనుక్కోవాలి. అది లభించలేదే అనుకోండి, తాళం చేయి పోయింది, దాన్ని ఎత్తుకోవాలి, అది లభించలేదు అనుకోండి, దొరకలేదు, ఏమంటాం? నా తాళం చేయి పోయింది, నా తాళం చేయి పోయింది, దొరకలేదు దొరకలేదు అంటూ ఉంటాం. లోపల టెన్షన్ పడుతూ ఉంటూ ఉంటాం. కానీ ఇది షార్ట్ ఫామ్లో మంచిగా ఆలోచిస్తూ ఉంటే కొద్దిగా డిఫరెంట్గా చెప్తాను నేను. నా యొక్క తాళం పోయింది, లభించటం లేదు, అంటూ ఫస్ట్ సాధారణమైనటువంటి వాళ్ళలాగా ట్రై చేయాలి, వెతకాలి. ఒకటి రెండు సార్లు మూడు సార్లు వెతకాలి. బాధ కలిగింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, దొరుకుతుందిలే అనుకోవాలి, ఎవరికో వాళ్ళకు దొరుకుతుందిలే అనుకోవాలి. పిచ్చి వాళ్ళలాగా అయిపోవద్దు. అలా అయిపోయారు అంటే నెగిటివ్ విషయాలు ఆలోచించటంలో నేను నిమగ్నమైపోతారు. దీనికి కారణము కాన్వర్సేషన్, అంటే మనకు కాన్ఫిడెన్స్ అనేది లేకపోవటం, కాన్సిక్వెన్సీగా ఆలోచించటం, పిచ్చోళ్ళులాగా ఎగ్జైటీలోకి చేరుకోవటం. అంటే నేను ఇదే చెప్తూ ఉన్నాను, ఆ మాటలు వచ్చేస్తూ ఉంటాయి మాటి మాటికి ధ్యాసంలోకి. స్ట్రెస్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి you stress ఒకటి ఉంటుంది, డిస్ట్రెస్ అంటే డిస్ట్రెస్ ఉంటుంది పాజిటివ్లో కూడా తీసుకోవటం. ఏ విధంగా బుద్ధిలో ఏదైనా పరేషాన్ ప్రెషర్ వచ్చిందనుకోండి, పరేషాన్కి ఆ యొక్క ప్రెషర్ లేకుండా మీరు ఆ యొక్క పనిని చేయలేకపోతారనుకోండి, కొద్దిగా లైట్ ప్రెషర్ మోటివేషన్గా మనం చెప్పుకోవాలి. మోటివేషన్ ప్రెషర్ అంటే మోటివేషన్ కలిగిన వాళ్ళ యొక్క విషయాలు. ప్రెషరు మనం యూజ్ స్ట్రెస్ చేస్తూ ఉన్నా రేపు ఎగ్జామ్ అయితే ఉంది, ఈరోజు నేను చక్కగా చదువుకుంటాను. This is called motivation. అనగా ఎలాంటి సైడు ఏ విధంగా మెడిటేషన్ మోటివేషన్ని తొలగిస్తూ ఉంటుందా? ఈ మోటివేషన్ తీసుకున్నాం, మెడిటేషన్ చేస్తారు, ప్రెజర్ తగ్గిపోతుంది, మంచిదే కదా. ఇదే this is called you stress, అంటే స్ట్రెస్లో నుంచి మీరు బయటపడటము. ఏ ప్రదేశం నుండి ఏదైతే ఉన్నదో, కొందరు ఆహారం వదిలేస్తారు, తాగటం వదిలేస్తారు, ఇవి మరలా కూడా డిస్ట్రెస్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి, ఎగ్జైటీలోకి మారిపోతూ ఉంటాయి.
నెమ్మది నెమ్మదిగా డిప్రెషన్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ మూడు ఫామ్స్లో ఉంటూ ఉంటుంది. రెండవది, దీంతోపాటు రోగాన్ని గురించి కూడా ఆలోచించాలి మనం. కొంతమంది రోగంతో స్ట్రెస్లోకి వెళ్ళిపో, చింత, బాధ, ఓ నాకే రోగం వచ్చింది, నాకే వచ్చింది, ఇట్లా ఉంది అట్లా ఉందని ఇదే చింతన చేస్తూ ఉంటారు. దీని గురించి ఎలా ఆలోచించాలి, స్ట్రెస్ నుండి ఎట్లా బయటపడాలో, దీన్ని ఎలా మార్చుకోవాలో అనేది మనం ఇప్పుడు చూద్దాం. మోటివేషన్లో మనము దీన్ని కన్వర్ట్లోకి చేసి కన్వర్ట్ చేసుకోవాలి. ఏ స్ట్రెస్ అయినా మనకి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి వస్తూనే ఉంటూ ఉంటాయి. ఏదైతే ఈ రోజుల్లో ఉన్నదో అది రిలేషన్షిప్లో కూడా ప్రాబ్లమ్స్ లాగే వస్తూ ఉన్నాయి. ఏదైతే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుందో అదే జరగాలి అనుకుంటారు, అదే కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. ఎవరన్నా ఫోన్ చేయలేదనుకోండి, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఫోన్ చేయలేదు, కాలింగ్ that person ఐదు నుండి తొంభై ఎనిమిది టైంలు టైమ్స్ అంటే టైమ్స్ నేను యాభై సార్లు ఫోన్ చేశాను, తొంభై సార్లు చేశాను, అయినా ఎత్తలేదు. ఇలా వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మార్చుకోలేరు. ఇంకా ఈ స్ట్రెస్లోకి వచ్చేస్తూ ఉంటారు. స్ట్రెస్ అనేది ఎండ్ వరకు మిమ్మల్ని టెన్షన్లోకి తీసుకొని వస్తుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ విషయాలు కూడా, ఎగ్జామ్లో ఒకవేళ మేజర్ ఎగ్జామ్లో అయినా ఏదైనా ఫెయిల్ అయిపోయారనుకోండి, దాన్ని చాలా భారంగా స్ట్రెస్లోకి తీసుకుంటూ ఉంటారు. స్లిప్ టెస్టు, మంత్లీ టెస్ట్లు, లేకపోతే సిమ్ము ఉంటాయి కదా, సమ్ ఉంటూ ఉంటాయి. అవి కాకుండా ఇది ఫైనల్గా ఉన్న దానిలో ఫెయిల్ అయిపోయారనుకోండి, ఇంకా స్ట్రెస్ పడుతూ ఉంటారు, పరేషాన్ అవుతూ ఉంటారు, ఏం మాట్లాడలేరు, ఇంకా ఏదైనా పొరపాటు చేసేస్తూ ఉంటారు. అప్పుడు ఎదురుగా ఎవ్వరి ముందు, ఫ్రెండ్స్ ఎదురుగా వాళ్ళు రాలేరు, ఎవరికి షో చేయలేరు, కనిపించలేరు. ఇంకా ఎదురుగా ఆ విషయం వస్తుందేమో అని వాళ్ళ యొక్క బాధని రిలీవ్ చేసుకోలేరు. ఇది కూడా స్ట్రెస్సే. చాలామంది చూస్తూ ఉంటాం మనం చాలామందిని. రిలేషన్షిప్లో కూడా ఇలాగే ఉంటుంది.
అంటే యువకులు ఇది బాగా అంటే పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఇలాగే ఉంటూ ఉన్నారు. మరి ప్రపంచం ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత రిలేషన్ తయారు కావాలి కదా. ఫలే ఫ్రెండ్స్ కానివ్వండి, గర్ల్ ఫ్రెండ్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, బాయ్ ఫ్రెండ్ కానివ్వండి, దాని గురించి ఆలోచించుకు కూర్చుంటే మీ ఫ్యూచరు, మీ ఇంట్లో వాళ్ళు ఏమవుతారు? అయితే నేను మరి ఇరవై ఆరు సంవత్సరాల వరకు అయితే గ్యారంటీగా చెప్తూ ఉన్నారు. ఇరవై ఆరు సంవత్సరాలతో ఒంటరిగా మరి ఉండలేము, వివాహం చేసుకోవాలి. అక్కడ మరి గృహస్థానికి సంబంధించిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది బెటరే, దానికోసం ఎదురు చూడాలి, తయారీ కూడా కావాలి, మిమ్మల్ని మీరు అర్థము చేసుకోవాలి. ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకునేటువంటి సైకాలజీ మీకు ఉండాలి. హ్యూమన్ సైకాలజీ ఏంటి, రిలేషన్ సైకాలజీ ఏంటి, వివాహం తర్వాత ఏ పద్ధతితోటి జీవితాన్ని మార్చుకుంటారు అని. మీరు ఇంత త్వరగా మరి ఎగ్జైటీలోకి వస్తూ ఉంటే రేపు ఎలా ఉంటుంది? కోపము, చిట్చిటాపన్ త్వర త్వరగా వచ్చేస్తూ ఉంటాయి. అది వైవాహిక జీవితంలో చాలా దెబ్బతీస్తూ ఉంటుంది. జీవితంలో అన్ని వస్తువుల్ని అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ఫస్ట్ ఏదైతే ఉన్నదో ఫ్యామిలీ నుండి మాతాపితల యొక్క రిలాక్షన్ నుండి, తమ యొక్క దాదా దాదీల నుండి పిల్లలతో పాటు రిలేషను, అమ్మా నాన్నల యొక్క దీవెనలతోటి రిలేషను చక్కగా తయారు చేసుకోవాలి. వాళ్ళే ఈ రోజుల్లో నేర్పటం అవసరం, కానీ నేర్పటం లేదు, అవసరం లేదనుకుంటున్నారు వీళ్ళు కూడా. కానీ అబ్జర్వేషన్ చేసినట్లయితే ఆ వయసులో ఏదైతే అంటూ ఉన్నారో అదే చెప్తూ ఉన్నారు. మీరు కూడా నేర్చుకోవాలి. ఏ సంబంధాన్ని తయారు చేసుకోవటానికి కూడా, ఖరాబ్ అవటానికి కూడా కారణం ఏంటి అర్థం చేసుకోకపోవటం, స్ట్రెస్. అయితే మీరు తయారీగా ఉన్నారనుకోండి, జీవితం అంటే ఏంటి, థియరీ ఆఫ్ కర్మ అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటి, భగవంతుడు ఎందుకు ఇక్కడికి నన్ను పంపించాడు, ఏం చేయటం కోసం నన్ను ఇక్కడ ఎందుకు వదిలాడు, ఎందుకు జన్మనిచ్చాడు, చనిపోతే ఏమవుతుంది అని ఇవన్నీ కూడా అంటే లైఫ్ ఆఫ్టర్ డెత్, రియల్ జీవితం యొక్క అర్థం తెలుసుకోవటం. అప్పుడే మీకు స్ట్రెస్ ఏదైతే ఉంటుందో అవన్నీ ఇక్కడ రావు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సైకలాజికల్గా ఏ విషయాన్నైతే ఒబెసివ్గా, కాంప్లిసివ్గా, డిజార్డర్లో ఉంటూ ఉన్నారు ఈనాడు. అదే నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అంటున్నారు ఆ యొక్క అక్కయ్య. అబ్సెవ్ అంటే ఏదైతే డిజార్డర్లో డిజార్డర్లో వాళ్ళు ఉంటూ ఉన్నారో, మీరు బుద్ధిలో వాళ్ళు బుద్ధిలో థింకింగ్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఓవర్ థింకింగ్ అన్నమాట. ఆలోచనలు చాలా ఎక్కువగా గబగబగబ చేసేస్తుంటారు. ఒకే విషయాన్ని మాటి మాటికి రిపీట్ చేస్తే అదే కాంప్లెసివ్గా అయిపోతుంది. కానీ మనము ఒక అబ్సెసివ్గా కావాలి అంటే కొద్దిగా ఒక నార్మల్గా మనిషిగా ఆలోచించటం చూసుకుంటూ ఉండాలి. దేన్ని రిజెక్ట్ చేయకూడదు. అయితే పూర్తిగా ఒకసారి కంప్లీట్గా నేను చేస్తూ ఉన్నాను, ప్లీజ్ కాంప్లిసివ్గా నేను ఉన్నాను అని మాటి మాటికి అంటూ ఉంటే ఎటువంటి యాక్షన్ తీసుకున్నా అది నేను చేస్తూ ఉన్నాను చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకున్నాం అనుకోండి, తాగేసాను, మంచిదే. అంటే ఏంటి ఇక్కడ ఏమైంది? ఏమీ కాలేదు కదా, డిజార్డర్ ఏం కాలేదు కదా. ఏదైతే ఆలోచన బదులుగా యాక్షన్ చేస్తూ ఉన్నామో రెండిటి యొక్క రిలేటెడ్గా వస్తూనే ఉన్నది. దాని పేరే ఏదైతే మనము చెప్తూ ఉన్నామో ఎక్కువగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా ఇలాంటివన్నీ నేర్చుకుంటూ కూడా ఉంటూ ఉంటారు. ఇలాగే రోజంతా కూడా ఖరాబ్ చేసుకుంటూ ఉంటారు. అంటే జీవితాన్ని అర్థం చేసుకునే వల్లే ఈ యొక్క విషయం వస్తుంది. దీని గురించి ఇంకా ఏం చెప్తారో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ ఏదైతే రోజు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారో అది మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే.